హైదరాబాద్లో ప్రముఖ నిర్మాతల ఇళ్లపై IT శాఖ దాడులు సంచలనంగా మారాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆ ఇద్దరు నిర్మాతలనే ఎందుకు IT శాఖ టార్గెట్ చేసిందనేది రకరకాల ఊహాగానాలు, అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే IT శాఖ తమ విధులు తాము నిర్వహిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరిపై ఎలాంటి అనుమానం ఉన్నా వారిపై రైడ్స్ చేయడం, వాళ్ళు ట్యాక్స్ కట్టారా లేదా, వాళ్ళు సంపాదిస్తున్న ఆస్తులకి అనేది లెక్క తేల్చడం సర్వసాధారణం. దాని వెనక రాజకీయంగా ఉన్న ఆరోపణలు కానీ అవన్నీ కాసేపు పక్కన పెట్టి ముందుగా మనం మాట్లాడుకుంటే మైత్రి మూవీ మేకర్స్ అనేది pushpa 2 సినిమా ద్వారా భారీ స్థాయిలో కలెక్షన్లు వసూలు చేసిందనేది ఒక వార్త ఉంది, ప్రచారం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి బాహుబలి 2 మించిన కలెక్షన్స్ అయితే ఇటు పుష్ప 2కి వచ్చాయి. పాన్ ఇండియా స్థాయిలో 2 రోజుల్లో 1000 కోట్లు కలెక్షన్స్ దాటింది అనేది ఒక ప్రచారం జరిగింది. అదే దానికి సంబంధించి ఆ ప్రచారమే ఈరోజు మైత్రి మూవీ మేకర్స్ కొంప ముంచిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దాదాపు ఇప్పటి వరకు pushpa 2 1800 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసిందనేది కలెక్షన్లు ఒక టాక్ వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో అంత మొత్తానికి ట్యాక్స్ కట్టారా, ఏవైతే లెక్కలు చూపిస్తున్నారో, బయటకు ప్రకటనలు చేస్తున్నారో దానికి సంబంధించి IT శాఖకు చెల్లించాల్సిన మొత్తాన్ని చెల్లించారా లేదా అనేది కూడా ఈ రైట్స్లో తేలనున్నాయి. ఇప్పటికే కొన్ని పత్రాలను IT శాఖ స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ లెక్కలు బయటకు తీస్తున్నారు. దాంతోపాటు ముఖ్యంగా ఈ సినిమా హీరో అల్లు అర్జున్ 300 కోట్ల రూపాయల రెమ్యునేషన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ 300 కోట్లకు సంబంధించి ఆయన నిజంగా అది అఫీషియల్గా జరిగిందా, జరిగితే ట్యాక్స్ కట్టారనే విషయాలు కూడా బయటకు తీస్తున్నారు. ఇలా ఆ సంస్థ నిర్మాణ ఎవరైతే ఉన్నారో నిర్మాత ఆఫీసుకు సంబంధించి సోదాలు చేయడంతో పాటు ఎంత మొత్తంలో రెమ్యునేషన్ ఇచ్చారు హీరోకి అనేది కూడా కూపీలాగుతున్నారు. ఇది మైత్రి మూవీ మేకర్ సంబంధించి ఆ కార్యాలయాల్లో IT శాఖ జరుగుతున్న దాడుల విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటే, మరొక అంశం, మరొక ముఖ్య నిర్మాత దిల్ రాజు ఆఫీసులో కూడా IT శాఖ సోదాలు నిర్వహిస్తుంది. ఇటీవల ఈ మధ్య సంక్రాంతికి 3 సినిమాలు విడుదల చేశారు దిల్ రాజు నిర్మాతగా. డాకు మహారాజ్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం, అదేవిధంగా గేమ్ చేంజర్. గేమ్ చేంజర్ కాస్త అనుకున్న స్థాయిలో విజయాన్ని సాధించినప్పటికీ కూడా కలెక్షన్ల విషయంలో రికార్డు సృష్టించింది అనేది కూడా ప్రకటనలు చేసుకున్నారు వాళ్ళు ఆ సంస్థ. ఇలా ఏవైతే సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ కూడా వారు పెట్టిన బడ్జెట్ కంటే కూడా భారీ స్థాయిలో వసూలు వచ్చాయనేది కూడా వార్తలు వచ్చాయి. కాబట్టి ఈ IT raids వెనక బీజేపీ సంబంధించి కొంత ప్రోద్బలం కూడా ఉండే ఉంటుందని ఒక అనుమానం వ్యక్తం అవుతుంది. మరో పక్క చూస్తే అదేవిధంగా దిల్ రాజు విషయానికి వస్తే, దిల్ రాజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ముఖ్యంగా అనేక విషయాల్లో సీఎంతో మాట్లాడడం కానీ ఆయనకు దగ్గరగా ఉండడం కానీ చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో కాస్త రేవంత్ రెడ్డి సంబంధించి అనేక విషయాల్లో సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఏం మాట్లాడాలన్నా ముందుగా దిల్ రాజుని సంప్రదించే పరిస్థితి కనిపిస్తుంది.
ఇలా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఒక పక్క దిల్ రాజు, మరో పక్క ఇటు పుష్పకు సంబంధించి అల్లు అర్జున్ హీరోగా ఉన్న నేపథ్యంలో ఈ ఇద్దరు నిర్మాతలను టార్గెట్ చేయడం IT శాఖ అనేది బీజేపీ దీని వెనకాల ఉందా అనే అనుమానాలు కూడా బలపడుతున్నాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇలా రాజకీయంగా విమర్శలు వస్తూ ఉంటాయి. కానీ నిజంగా అనుకున్నది అనుకున్నట్టుగా ఏవైతే ఆ లెక్కల్లో చూపిస్తున్నారో అవన్నీ కూడా సరిగ్గా IT tax కట్టి ఉంటే ఎలాంటి సమస్య ఉండదు. ఒకవేళ కట్టకపోతే ఈ నిర్మాతలపైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి ఇద్దరు నిర్మాతలపై 2 రోజులుగా హైదరాబాద్లో జరుగుతున్న IT శాఖ దాడులు అనేవి సంచలనంగా మారాయి. శేష ABP Desam, హైదరాబాద్.